Hi friends, welcome back to my channel Harshitha Chittibabu.
Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చిన్న videos, చిన్న చిన్న videos post చేశాను. ఎలా కుడతాము, డిజైన్ ఎలా వేసుకుంటాము, మా బ్లౌజులు అన్ని వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను.
ఈరోజు నేను మీకు స్టార్ నెక్ థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
ఇప్పుడైతే చూడండి, ఈ బ్లౌజ్కి నేను పైపింగ్ వేస్తున్నాను. చూడండి ఎలా చూద్దాం.
చూడండి, ఇది front part, back button, thread piping ఎలా వేయాలో చూపిస్తున్నాను.
నేనైతే లోపల వేస్తున్నాను.
ఇప్పుడైతే నేను ఇలా వేస్తున్నాను. దీనికి ఇంకోలా వేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇది స్టార్ నెక్ అండి.
స్టార్ మూల ఉంది కదా, ఇది ఇక్కడ కరెక్ట్గా తిప్పుకోవాలి.
స్టార్ నెక్కి సన్నగా ఎలా వస్తుందో చూడండి.
శారీలో క్లాత్ ఉంది కదా, అది తీసుకున్నాను నేను.
ఈజీగా కుట్టుకోవచ్చు,
ఒక ఇంచు ఇంచున్నర తీసుకొని దాంతో ఇలా వేసుకోవాలి.
అంత పెద్ద కష్టం ఏం లేదు. చూడండి, క్లాత్ ఇక్కడ కట్ చేసుకొని ఇలా చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఇలా వేసుకోండి. దాని తర్వాత ఇవి మూలలు ఉంటాయి కదా స్టార్ నెక్, ఆ మూలల కాడ కరెక్ట్గా కంచికలు పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ మాత్రం నేను 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను.
ఇలా ఇలా పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను నేను. ఇది 12వ నెంబర్ పైపింగ్ థ్రెడ్.
ఇంకో 0 సైజు కూడా తీసుకోవచ్చు, ఇది కొంచెం మీడియం, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం వస్తుంది, కానీ చాలా నీట్గా కనిపిస్తుంది.
చూడండి సన్నగా వస్తుంది. ఇలా ఇలా దీన్ని ఈ ఖర్చులన్నీ కిందికి అనుకొని పైన సైడ్ మంచిగా సన్నగా, మన థ్రెడ్ ఎంత సన్నగా ఉంటుందో అంత వస్తుంది.
చూడండి, ఇదిగోండి, ఇలా వేసుకోవాలి.
కాకపోతే ఇలా కిందికి అనుకోవాలి. సెంటర్ ఏది ఉంటుందో సెంటర్లో మాత్రం కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి.
ఇలా మెల్లిగా అది లోపలికి అవి కుట్లు ఉంటాయి కదా, అవి కింది సైడ్ అనుకొని నీట్గా మలుపుకోవాలి.
స్టార్ నెక్ కదా, కొంచెం
సెంటర్ పాయింట్ ఉంటుంది చూడండి, కుట్టు అక్కడే వచ్చేలాగా వేసుకోవాలి. మెల్లమెల్లగా వేసుకోండి, అంత టెన్షన్ ఏం ఉండదు, సింపుల్గా వేసుకోవచ్చు మీరు కూడా ఈ వీడియో చూసి. నెక్స్ట్ వీడియోలో ముందు భాగానికి front back buttons, plates ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను.
క్లాత్ని ఇట్లా కరెక్ట్గా fold చేసుకొని నీట్గా కుట్టుకోవాలి. క్లాత్ నీట్గా వేస్తున్నాను.
చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చిందో చూడండి, మూలలు కూడా కరెక్ట్ కనిపిస్తున్నాయి.
చూడండి, స్టార్ నెక్ అయితే ఎలా వచ్చిందో నీట్గా సింపుల్గా.
ఇది బ్యాక్ పార్ట్, దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ వేసుకుంటాను. అలానే సేమ్ అలానే వేసుకుంటాను. వెనక పార్ట్ ముందు పార్ట్ ప్యాక్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అంతే, నేను మాత్రం ఇప్పుడు ఇలా వేస్తున్నాను చూడండి, ఇంతే సింపుల్.
వీటికి కూడా అక్కడక్కడ కట్ చేసుకోవాలి. మూలలు ఉన్న కాడ కరెక్ట్గా మలుగుతుంది థ్రెడ్. అలానే నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నేను బ్యాక్ బటన్ కోసం బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటాను. ముందుగా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలానే కట్ చేసుకుంటాను. చూడండి, కరెక్ట్గా అటు ఇటు ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఈ ప్లేట్స్ వేసుకుంటాను. 3.5 ఇంచులు వచ్చేటట్టు వేసుకోండి. దాని తర్వాత బ్యాక్ బటన్ కదా, అందుకే ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత దానిపైన నుండి ఇటు ఫోల్డ్ చేసి దానిపైన నుండి ఒక్కొక్క కుట్టేసుకోవాలి. తర్వాత ఇలా మెల్లగా ఇలా ఖర్చులు ఏం కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇటు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలి. ఇలా నీట్గా కనిపిస్తుంది. దాని తర్వాత బ్యాక్ పట్టి వేసుకోవాలి. ఇలా ఒక కుట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా అక్కడికి కట్ చేసుకొని అది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మూలలు కొంచెం కట్ చేసుకోవాలి. తర్వాత పైనుండి ఒక కుట్టేసుకోవాలి. తర్వాత నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకొని దానిపైన ఒక దొడ్డు కుట్టేసుకోవాలి. దీని తర్వాత ఇంకో భాగంకి కాజా పట్టి వేసుకోవాలి. కాజా పట్టి మెయిన్ భాగం, లైనింగ్ భాగం రెండు కలిపి వేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఏం కనిపించకుండా బ్యాక్ బటన్ కదా, ఇక్కడ దారాలు ఏం బయటికి రాకుండా వేసుకోవాలి.
కరెక్ట్గా ఇది పైన సైడు నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. దాని మధ్యలో నుంచి ఒక కుట్టేసుకోండి. దాని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి. సేమ్ అలానే ఆ భాగంకి వేసినట్టు కింద పట్టి వేసేయండి. ఇలా వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. నేనైతే ఇలానే వేసుకుంటాను. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను నేను, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ పట్టి ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. నేనైతే ఇప్పుడు దీనికి కాజా కూడా మిషన్తోనే వేస్తున్నాను చూడండి. దారంతో కూడా వేయచ్చు, కాకపోతే మిషన్తో ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. కుట్టు మాత్రం నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి, బ్యాక్ కదా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.